Srinivasapura taluk, Rayalpadu ಹೋಬಳಿ, దిగువ చింతపల్లి మధిర తరిగోనగడ్డ, దిగువ చింతపల్లి మధిర తరిగోనగడ్డ జమీను 1 ఎకరా 28 కుంటలు గవర్నమెంట్ మంజూరు చేసి ఇచ్చింది. అది 1981, 82లో సాగుబోలు చీటీ ఇచ్చినారు. అప్పటి ఇంకా యువతలకు పానీ ముటేషన్ చేసిండ్లేదు. మా యప్ప 15 ఏండ్లు తిరిగి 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 సుస్తు అయిపోయి మా యప్ప ఏడే ఉండాడు. సాలయింది, ఆ యప్ప నిలిచిపోయిండాడు. మళ్ళా 2019 ఇంకా నేను తిరుగుతూ ఉండా, 6 ఏండ్లు తిరిగిండా, అయినా నాకు చేసిస్తా ఉండలేదు. ప్రాబ్లం ఏమి అంటే వచ్చిన వాళ్ళంతా ముందు వాళ్ళతో వేల చేయించకూడదు అంటుంటారు, ఏందో కుంట్లు చెప్తారో, నన్ను పంపించే రకమే ఉంది. కానీ చాలా బాధపడి తిరుగుతూ ఉండా. అయినా కూడా ఫారెస్ట్కి ఏమన్నా వస్తుందేమని ముందు వచ్చిన స్థిరాస్తి కాదు ఆయమ్మ, ఫారెస్ట్కి వస్తుందేమని ఫారెస్ట్కి కూడా వేసిరి. ఫారెస్ట్ వాళ్ళంతా జీపీ చేసిండారు. ఫారెస్ట్ వాళ్ళు నాకు చార్జ్ ఇది ఏంటని చెప్పని వాళ్ళు కూడా ఆర్డర్ కాపీ ఇచ్చేసిండారు. దాన్ని ఎత్తుకొచ్చి దీంట్లోకి ఫైల్ లేక లగత్ చేసి పెట్టిండాను. ప్రాబ్లం లేవు లేవు. పోడి అయింది, దురస్త్ అయింది, పోడి అయింది. 84 సర్వే నంబర్ పోయి 138 పోడి నంబరు అంత మాత్రం అయింది స్వామి. పానీ ముట్టేసిన చేసి ఇచ్చిండ్లా, అది చేసి ఇచ్చేదాక ఈ పెండలు ఎత్తనని కుసునుకోనుండా సమస్తం. ఏం చేస్తారు స్వామి?
తహసీల్దార్ని మాట్లాడతారా మీరు?
మాట్లాడుతాం సార్.
ఏం చెప్పారు?
15 దినాలు చేసిస్తాము అంటా ఉన్నారు. మేము వచ్చి చూడాలా, అదేందో మిస్సింగ్ ఫైల్ అని స్వామి, నాకు తెలియదు. మిస్సింగ్ ఫైల్ చేసిస్తామప్ప 15 దినాలు అని చెప్తా ఉన్నాడు. ఆ సార్కి ఏం చెప్తా అంటే, స్వామి మేము బడవర తిరిగి తిరిగి నాకు నేను ఏడుంటావో, నేను ఇంట్లో ఎన్నో దఫాలు ఏడ్చుకో ఉన్నాను స్వామి, నా మాటలు నా కన్నీళ్ళు నీకు తుడిచేకి రాలేదు. కాబట్టి 15 దినాలకే కానీ నెలకే కానీ చేసిస్తానని ఒక ఆర్డర్ తయారు చేసి చేసి స్వామి, నాకు ధైర్యం ఉంటుంది అని చెప్పి అని అడుగుతా ఉండా. కాకపోతే సారు అట్లా ఇచ్చే కయ్యలేదు అంటా ఉన్నాడు. అట్లా ఇచ్చే కయ్యలేదంటే ఇంక నన్ను ఇటు ఇంకా తరిమేసేది. మళ్ళీ వచ్చినప్పుడు ఏ ఏమరా నీకు చెప్పింది నెల రాపో, నెల రాపో, రేపు 15 దినాలు, 8 దినాలు, 10 దినాలు, బుధవారము, బేస్తారము, శుక్రవారము, సోమవారము, ఆదివారం కూడా రమ్మంటారు స్వామి. అది మా సమస్య.
సెక్రటరీ ఆర్ఐ ఏం చెప్పారు?
స్వామి వాళ్ళదేం తప్పలేదు స్వామి, వాళ్ళంతా తనిఖీ చేసినారు, స్పాట్ అంతా మాదర్ చేసినారు, వాళ్ళ ఫోటోలు సమేతంగా ఫైల్లో ఉన్నాయి, అన్నీ కరెక్ట్గా చేసినారు. ఆర్ఐ అంతా సీలు సైన్లు వేసినారు, వాళ్ళదేం తొందర లేదు స్వామి.
ನಮ್ದು ಬಂದು ತರಗೋನಿಗಡ್ಡ, ಶ್ರೀನಿವಾಸಪುರ ತಾಲೂಕು, ಕೋಲಾರ ಡಿಸ್ಟ್ರಿಕ್ಟ್ ಆ್ಯಂಡ್ ದಿಗುಚಿಪಲ್ಲಿ ಮಜಿರ ಅಡ್ಗಲ್ ಪಂಚಾಯತಿ.
అడ్డగల్ల స్వామి, రాయలపాడు ಹೋಬಳಿ, దిగువచింతపల్లి మధిర, తరుగోనగడ్డ అంతే.
ಅದೇ ನಮ್ಮ ದೊಡ್ಡಪ್ಪ ಅವ್ರು ಬಂದ್ಬಿಟ್ಟು ಹತ್ರ 20 ವರ್ಷದಿಂದ ತಿರುಗಾಡ್ತಿದ್ದಾರೆ. ಬಟ್ ಅದಕ್ಕೆ ಖಾತೆ ಇಲ್ಲಿವರೆಗೂ ಮಾಡಿಕೊಟ್ಟಿಲ್ಲ. ಸಾಗ್ಬಲ್ ಚೀಟಿ ಕೂಡ 81, 82ರಲ್ಲಿ ಆಗಿದೆ. ಬಟ್ ಆದರೆ ಇಲ್ಲಿವರೆಗೂ ಅದಕ್ಕೆ ರೆಸ್ಪಾನ್ಸ್ ಕೂಡ ಅವ್ರೇನೂ ಕೊಟ್ಟಿಲ್ಲ. ಇವಾಗ ನಾವೇನು ಕೇಳ್ತಿದೀವಿ ಅಂದರೆ ಜಸ್ಟ್ ಒಂದು ರಿಟರ್ನ್ ಲೆಟರ್ ಕೇಳ್ತಿದ್ವಿ. ಈ ಥರ ಇಷ್ಟು ದಿನಕ್ಕೆ ಮಾಡ್ಕೊಡ್ತೀವಿ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ನಾವು
ನನಗೆ ಚೆನ್ನಾಗಿ ಪರಿಚಿತರೆ, ಸಾಕಷ್ಟು ಸಾರಿ ಇಲ್ಲಿ ಬಂದಿದ್ದಾರೆ. ಅವ್ರದ್ದು ಫೈಲು ಇದೆ. ಆದರೆ ಆ ಫೈಲು ಜೆನ್ಯೂನಿಟಿ ಬಗ್ಗೆ ಅದರಲ್ಲಿರೋ ಹ್ಯಾಂಡ್ ರೈಟಿಂಗ್ ನೋಡಿ ನನಗೆ ಒಂಚೂರು ಡೌಟ್ ಬಂದಿರೋದ್ರಿಂದ ರಿಜಿಸ್ಟರ್ ಹುಡುಕ್ತಾ ಇದ್ವಿ. ಈಗ ಆಲ್ರೆಡಿ ಒಂದು ರಿಜಿಸ್ಟರ್ ಹುಡುಕಿದ್ವಿ ಮೇಲ್ಗಡೆ ಇದ್ದಾಗ. ಈಗ ಎರಡನೇ ರಿಜಿಸ್ಟ್ರನ್ನು ತಂದಿಟ್ಟಿದ್ದೀವಿ, ಈಗ ಹುಡುಕ್ತಾ ಇದ್ದಾರೆ. ಎರಡು ರಿಜಿಸ್ಟರ್ ಸಾಯಂಕಾಲದಷ್ಟಕ್ಕೆ ಒಂದು ಕ್ಲಾರಿಟಿ ಸಿಗುತ್ತೆ. If we get register, register entry ಇದೆ ಅಂದ ತಕ್ಷಣ ಅವ್ರಿಗೆ ಏನು ನ್ಯಾಯ ಕೊಡ್ಬೋದು. ಅದು register without register confirm genuinity doubt ಇದ್ದಾಗ ಮಾಡೋದು ಒಳ್ಳೆ ಇದಲ್ಲ ಅಂತ ಇಟ್ಕೊಂಡಿದ್ದೀವಿ. ಯಾಕಂದರೆ ಈ ಥರದ್ದು ಏನಂತಾರೆ, ಒಂದು ಒಬ್ಬ ಯಾವುದೇ ಒಬ್ಬ ಬಡವರು ಇದು ಮಾಡಿದಾಗ ನಮಗೂ ನೋವಾಗುತ್ತೆ. ನಾವು we could not able to reach him ಅನ್ನೋ ನೋವು ನಮಗೂ ಇರುತ್ತೆ. ಬಟ್ ಅದು ಜೆನ್ಯೂನಿಟಿ ಕನ್ಫರ್ಮ್ ಮಾಡ್ಕೊಂಡಿರೋ ನಾವು ಮುಂದುವರಿಯೋಕ್ಕಾಗಲ್ಲ. ಅದನ್ನು ಮಾಡಿಸ್ತಾ ಇದ್ದೀನಿ. ಈಗ ಸಾಯಂಕಾಲ ಅಷ್ಟಕ್ಕೆ ನಾನು ರಿಜಿಸ್ಟರ್ ಕನ್ಫರ್ಮ್ ಆದರೆ ನಿಮಗೆ ಎಲ್ಲರೂ ವಿಷಯ ತಿಳಿಸಿ ಅದನ್ನು ಏನು ಡ್ಯೂ ಪ್ರೋಸೆಸ್ ಏನಿದೆ ಇಂಡೀಕರಣಕ್ಕೆ ಅದನ್ನು ಇಂಡೀಕರಣ ಮಾಡ್ತೀನಿ.
Sir, sir, over all
ಲಭ್ಯವಾಗ್ತಾ ಇದೆ, ಜಮೀನು ಇರುವಂಥವ್ರಿಗೆ ಸಾಗುವಳಿ ಚೀಟಿಗಳು ಲಭ್ಯವಾಗ್ತಾ ಇದೆ ಅನ್ನೋ ಆರೋಪಗಳು ಸರ್.
ಇದು ಬೇರೆ ಕ್ವಶನ್ನು. ಈ ವರ್ಷ ಬಲಾಢ್ಯರು ಅಂತಂದ್ರೆ ಬರೀ ನಮಗೆ ಕಮಿಟಿ ಮುಂದೆ 50 ಸಾಗುವಳಿ ಚೀಟಿ ಹೊಸದಾಗಿ ಲಭ್ಯ ಆಗ್ಬೇಕಂದ್ರೆ ಅವ್ರದ್ದು ಸಮಿತಿನಲ್ಲಿ ಪಾಸ್ ಆಗಬೇಕು. ಈ ವರ್ಷ ಸಮಿತಿಗೆ ಇಟ್ಟಿರೋ ಫೈಲ್ಸು 39, ಅದರಲ್ಲೂ ಸುಮಾರು 15 ಫೈಲ್ಸು ಈಗ ಬೇರೆ ಹಂತದಲ್ಲಿ ನಮ್ಮ ಗ್ರಾಮಾಡಳಿತಾಧಿಕಾರಿಗಳು ಅಬ್ಜೆಕ್ಷನ್ಸ್ ಫೈಲ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಅಂದರೆ ಅವರೇ ಮಾಡಿಕೊಟ್ಟು ಈ ಥರ ಲೈಕ್ ಅಲ್ಲಿ ಜಮೀನು ಶಾರ್ಟೇಜ್ ಇದೆ ಅನ್ನೋದು ಅವ್ರ ಅರಿವಿಗೆ ಬಂದಿದೆ, ಲೆಕ್ಕ ಹಾಕೋದ್ರಲ್ಲಿ ಏನೋ ತೊಂದರೆಗಳಾಗಿರೋದು ಅದನ್ನು ಸಮಿತಿ ಮುಂದೆ ಇಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಅದು ಬಿಟ್ಟರೆ ನಾವು ಕೊಡ್ತಾನೆ ಇಲ್ಲ. ಹೊಸದಾಗಿ ಸಾಗುವಳಿ ಚೀಟಿ ಯಾರಿಗೂ ಕೊಡ್ತಾ ಇಲ್ಲ. ಈಗ ಆಲ್ರೆಡಿ ಹಿಂದೆ ಕಮಿಟಿಗಳಲ್ಲಿ ಆಗಿರೋ ಬಂತಾವು ಏನಾದ್ರು ಪೆಂಡಿಂಗ್ ಇದೆ, ಅದು ಒಂದು 5% ಇರುತ್ತೆ ಅಂತ ಮಾತ್ರ ಸಿಗುತ್ತೆ. ಅದು ಬಿಟ್ಟರೆ ಕಮಿಟಿ ಈ 39 ಅಪ್ಲಿಕೇಶನ್ಸ್, ಇನ್ನೊಂದು 10 ಅಪ್ಲಿಕೇಶನ್ಸ್ ಪೆಂಡಿಂಗ್ ಇದೆ. ಅದರಲ್ಲಿ ಎಷ್ಟು ಪಾಸ್ ಮಾಡುತ್ತೆ, ಎಷ್ಟು ಫೇಲ್ ಆಗುತ್ತೆ ಅನ್ನೋದ್ರ ಮೇಲೆ ಡಿಸೈಡ್ ಆಗುತ್ತೆ ಹೊಸದಾಗಿ ಸಾಗುವಳಿ ಚೀಟಿ. ನಾನು ಹೇಳ್ತಾ ಇರೋದಲ್ಲ, ಆ್ಯಕ್ಟಲ್ಲಿರೋದು 4.38 ಎಕರೆ ಯಾರಿಗಿರುತ್ತೋ ಅದಕ್ಕಿಂತ ಜಾಸ್ತಿ ಇರೋರಿಗೆ ಕೊಡಂಗಿಲ್ಲ ಹೊಸದಾಗಿ ಜಮೀನು. ಹೊಸದಾಗಿ ಇದು ಅವ್ರ ಅಪ್ಲಿಕೇಶನ್ ಹಾಕಿದ ಡೇಟ್ಗೆ ಲೆಕ್ಕ ಹಾಕ್ಕೊಂತಾರೆ.
ಹಾಂ ಸರ್.
ಅರ್ಥ ಆಯ್ತಾ?
ಸರ್, ಏನಿಲ್ಲ,
ಈಗ 1900 ಇದ್ರ. ಹಾಂ.